హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజైతే కనుక మనం మీషో నుంచి కొన్ని చక్కని పట్టు చీరల కలెక్షన్ అయితే కనుక చూడబోతున్నాం. ఇప్పుడు ప్రజెంట్ ఇంకొక వారంతో మనకి బ బోనాలు పండగ అయితే అయిపోతుంది కదా అండి. సో ఈ వారం తర్వాత మనం మెల్లగా ఆషాఢం నుంచి అయితే కనుక శ్రావణంలోకి ఎంటర్ అయిపోతాము. ఈ సారీలు గిఫ్టింగ్ పర్పస్కైనా, లేదు మీరు శ్రావణ మాసంలో లెహెంగా స్టిచ్చింగ్ చేయించుకునేలాగానైనా, లేదు అంటే కనుక మీరు చక్కగా కట్టుకునే విధంగా కూడా అయితే కనుక ఈ sarees అనేవి చాలా అంటే చాలా బాగున్నాయి. చక్కని పట్టు చీరలు అండి. నిజంగా చెప్పాలంటే ఇవి మనకి మీషోలో అయితే కనుక అండర్ బడ్జెట్లో అవైలబుల్గా ఉన్నాయి. మీరు చూసుకోండి, ఇవే sarees మీకు బయట డబుల్ ప్రైస్ కూడా అమ్ముతున్నారు. సో బెటర్ ప్రైస్ అయితే కనుక మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో ఇవన్నీ కూడా అయితే కనుక చక్కగా మీరు ఉన్న ప్లేస్లోనే హ్యాపీగా అయితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకుని తెప్పించుకోవచ్చు అండి. వన్ బై వన్ అయితే కనుక మీకు నేను ఇప్పుడు ఓపెన్ చేసి ఒక్కొక్కటిగా అయితే కనుక చూపిస్తాను. అసలు sarees కాంబినేషన్స్ ఎలా వచ్చాయి, ఏంటి డిజైన్స్ ఏంటి, డీటెయిలింగ్ ఏంటి అయితే కనుక నేను మీకు చక్కగా అయితే కనుక చూపిస్తాను. నచ్చితే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేశాను. సో మీరైతే కనుక హ్యాపీగా చూస్ చేసుకుని తీసుకోవటమే. Lehangas కూడా ఎంత చక్కగా ఉందండి, బ్రైట్ రెడ్ అద్భుతంగా ఉందన్నమాట కలర్ కాంబినేషన్. చక్కగా మీరు దీనికి తగ్గట్టుగా అయితే కనుక ఓణీ వేసుకున్నా కానీ చాలా కలర్ఫుల్గా, కళగా, నిండుగా అయితే కనుక ఖచ్చితంగా ఉంటారు. ఇది ఒక శారీ తెప్పించాను, దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇంకేమైనా కొత్తగా కనిపించినవి ఉంటే కూడా నేను మీకు అండర్ బడ్జెట్లో నుండి చూసి వీటితో పాటుగా నేను కట్టుకున్న శారీ కూడా మీషోలోదే. మన రెగ్యులర్ వ్యూవర్స్కి, ఫాలోవర్స్కి అయితే కనుక తెలుసు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక చెప్తున్నాను. ఈ శారీస్తో పాటే ఈ మహేశ్వరి సిల్క్ కలంకారీ ఈ శారీ కూడా నేను మీకు అయితే కనుక లింక్ ప్రొవైడ్ చేస్తానండి. దీంట్లో నేను మెరూన్ కట్టుకున్నాను కదా, ఎంత సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండి, ఎంత చెప్పినా దీని గురించి వర్తే. ఆల్రెడీ నేను వీడియోలో నేను మీకు షేర్ చేశాను. దీంట్లో మీకు బ్లాక్ కలర్ కూడా అవైలబుల్గా ఉంది. అండ్ ఆ వీడియోలో కూడా చెప్పాను ఖచ్చితంగా నేను మీకు ఇది కట్టుకుంటాను అని. సైడ్లో ఫోటో కూడా చూడండి, డెఫినెట్గా ఇది కట్టుకున్న షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, ఆఫ్టర్ వేరింగ్ లుక్ ఎలా ఉందని కూడా. సో మీకు నచ్చితే మీరు ఇదైనా తీసుకోండి, ఇవైనా తీసుకోండి, ఏవైనా తీసుకోండి. మన ఛానల్ ఫాలో అయితే కనుక ఇలాంటి కలెక్షన్స్ డైలీ అప్డేట్స్ ఉంటాయి. మీరు ఛానల్ చూడండి, ఇంకా కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక వెంటనే ఫాలో అయిపోండి. చక్కని కలెక్షన్స్ ఎప్పటికప్పుడు నేను మీకు ట్రెండింగ్ షేర్ చేస్తాను. ఇది ఒక సారీ తీసుకొచ్చానండి అప్కమింగ్ సీజన్ కోసం అయితే కనుక. అండ్ ఇది ఒక సారీ చాలా మంది అయితే కనుక పైతానీలో కూడా అడుగుతున్నారు. అండ్ పైతానీలో కూడా నేను చాలా వరకు చూసానండి, నాకు ఇది కొంచెం లేటెస్ట్గా రీజనబుల్ అనిపించింది అనమాట. సో ఇది ఒక పైతానీ సారీ. పైతానీ సారీస్ ఇష్టపడే వాళ్ళకు కూడా చక్కగా అయితే కనుక కలర్ కాంబినేషన్ కూడా గోల్డ్ అండ్ ఆరెంజ్ కలర్ అండి, ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నటువంటి కలర్ కాంబినేషన్ మీద ఇది ఒకటి తీసుకున్నాను. నెక్స్ట్ అయితే కనుక టూ సైడ్ ఈక్వల్ బార్డర్లో అయితే కనుక ఈ పర్టికులర్ కాన్సెప్ట్ కూడా అయితే కనుక చాలా బాగుందండి. అండర్ బడ్జెట్లో అయితే కనుక yellow colour border, equal borders ఉంటాయన్నమాట బోత్ సైడ్స్ శారీకి. అండ్ మొత్తం అంతా కూడా ఇట్లా మనకి pink and silver colour combination పైన అయితే కనుక జరీ వీవింగ్ ప్యాటర్న్ పైన అయితే కనుక ఇది ఒక శారీ తెప్పించాను. గోల్డ్ అందరి ఫేవరెట్ కదా, రెడ్ కలర్ బార్డర్లో అయితే కనుక మీకు Lehangas చేయించుకోవడానికైనా ఇదైతే కనుక సాఫ్ట్ టిష్యూ బేస్డ్ అండి. లేదు అంటే కనుక మీకు శారీగా కట్టుకోవడానికి కూడా ఇది కూడా చాలా బాగుంటుంది. పైనేమో చిన్న బార్డర్ వస్తుంది మనకి, ఇటు సైడ్ అయితే కనుక చక్కగా లెంత్ బార్డర్ అయితే కనుక ఉంటుంది. లెహెంగాస్కైనా శారీస్కైనా అమ్మవారికి కట్టినప్పుడు కూడా కుచ్చుళ్ళు అనేవి కూడా చాలా బాగా కనబడతాయండి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాల్సినటువంటి చక్కని చీర ఇది కూడా మనకి. ఇప్పుడు నేను మీకు ఒక్కొక్కటి వన్ బై వన్ అయితే కనుక లెంత్ ఏంటి, బ్లౌజ్ ఏంటి, పళ్ళు ఎలా వచ్చింది అయితే కనుక నేను డెఫినెట్గా ఒక్కొక్కటి చూపించేస్తాను. అండ్ అందరి ఫేవరెట్ కలర్ అండి. అసలు ఇప్పుడైతే కనుక ఈ కలర్దే హవా అని చెప్పొచ్చు. ఇప్పట్లో ఈ కలర్కి అయితే డిమాండ్ తగ్గేలాగానే లేదు. మంచి violet and blue colour combination పైన అయితే కనుక ఈ శారీ కూడా తెప్పించానండి. ఏది నచ్చినా లేట్ చేయకుండా ఇంకా తీసేసుకోవడమే మీకు. సో sarees అయితే కనుక ఇంకా వన్ బై వన్ ఒక్కొక్కటిగా అయితే కనుక చూసేద్దాము. వీడియో తప్పకుండా నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీకు ఏ శారీ నచ్చిందని కూడా కింద తప్పకుండా కామెంట్ చేయండి. Then నాకు మీ టేస్ట్ అర్థమవుతుంది నా ఫాలోవర్స్ది. ఇంకా కూడా ఇలాంటి కలెక్షన్స్ని షేర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. స్టార్ట్ చేద్దామండి ఈ చీరతోనే మనం అయితే కనుక. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, ఇంకా లేట్ ఎందుకు. సో ఇదైతే కనుక మనకి శారీ అనమాట, చక్కగా నైస్ ఫోల్డింగ్. అండ్ ఇదైతే కనుక మొత్తం అంతా కూడా పవర్ హ్యాండ్లూమేనండి. ఇవన్నీ కూడా ఏది కూడా హ్యాండ్లూమ్ తో అయితే కాదు, అన్ని మిల్ పైన చేసినవే కాబట్టి లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఉంటాయి. ఎక్కడ కూడా జరీస్కి ఎక్కడ బ్యాక్ సైడ్ థ్రెడ్స్ రావు, గిచ్చుకోవడం గీసుకోవడం, మన జ్యువెలరీకి తట్టుకోవడం పట్టుకోవడం లాంటి అసలు ఏ డిస్టర్బెన్స్ ఉండదు మనకి ఈ శారీస్తోని. హ్యాపీగా అయితే కనుక కట్టుకోవచ్చు. మనకి ఏమంటారండి, వేలకు వేల ఉండేటువంటి పట్టు చ చీరలకి ఏ మాత్రం కూడా తీసిపోయినట్టుగా అయితే కనుక వీటి షైనింగ్ ఏమి, వీటి డిజైన్ కాన్సెప్ట్ ఏమి ఇవైతే కనుక ఉన్నాయని చెప్పాలండి. అండర్ బడ్జెట్లో అయితే కనుక మనకి పని అయిపోతుంది. మీకు ఎవరికైనా పెట్టాలనుకుంటే కూడా డెఫినెట్గా పెట్టేసుకోవచ్చు. అసలు వాళ్ళు ఎంత శారీ అని కూడా అంజానా వేయలేరు అనమాట ఇలాంటి చీరలకి. చాలా బాగుంది. ఇదైతే కనుక బ్లూ కలర్తోనైతే కనుక మనకు ఆ ఫ్లవర్ అనేది మిడిల్లో అయితే కనుక హైలైట్ అవుతుంది. లెహంగాస్కి కూడా చాలా బాగుంటుందండి చీర. ఇదైతే మాత్రం డెఫినెట్గా పెట్టుకోండి. డార్క్ బ్లూ కలర్ మీరు ఓణి వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఓవరాల్గా అయితే కనుక బ్రోకెట్ బ్లౌజ్తోని మనకైతే కనుక శారీ వచ్చేస్తుంది అనమాట. ఇది బ్లౌజ్ అండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు వన్ మీటర్ ఉంది బ్లౌజ్ కూడా మీకు ఫ్రీగా ఇచ్చేసారు. సో హ్యాపీగా అయితే కనుక మీరు స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి శారీ పాయింట్ అయితే కనుక స్టార్ట్ అయింది పైన సైడ్ అండ్ కింద మనకి బార్డర్ లెంత్ కూడా చూసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీరు లెహంగాలా కట్టిన కుట్టించుకున్నా కానీ చాలా చక్కగా ఉంటుంది. సో మీరైతే కనుక డెఫినెట్గా ట్రై చేయాల్సినటువంటి చక్కని చీర, అమ్మవారికైనా పెట్టడానికైనా మీరు కట్టడానికైనా లెహంగాకైనా కానీ. సో చాలా ట్రెడిషనల్ లుక్ ఇచ్చేటువంటి శారీ అనమాట. సో ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ ఇలా ఉంటుంది. సో మీరు చూసుకోండి, నచ్చిందనుకుంటే కనుక హ్యాపీగా అయితే కనుక మీరు ట్రై చేయొచ్చండి. ఇలా ఉంటుంది అనమాట శారీ. ఇంకా బాగుంటుందండి. నేను ఇంకా ర్యాండమ్ స్టెప్స్ పెట్టాను కానీ ఇంకా కట్టే విధంగా కట్టి మనం పట్టుకుని ప్రెస్ చేస్తే మాత్రం ఇంకా ఇది సూపర్ లుక్ అయితే కనుక ఉంటుంది. నేను లెహంగా కోసం పెట్టాను అనమాట, ఫోల్డింగ్ కోసము. ఓవరాల్గా ఇలా ఉంటుంది. అండ్ శారీ వేసినప్పుడు అయితే కనుక లుక్ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చు మీకు కనుక నచ్చితే. Colour combination too good, present running training. ఇప్పట్లో అయితే దీని హవా అస్సలు దిగదండి. సో మీకు అన్నిటి పరంగా మీకు అంటే లైక్ ఈ మూడింటి పరంగా మెయిన్గా అమ్మవారి కట్టుకోవడానికైనా, గిఫ్టింగ్కైనా, ఎవరికైనా పెట్టడానికైనా, గుళ్ళో ఇవ్వడానికైనా, మీరు కట్టుకోవడానికి కూడా ఈరోజు అయితే కనుక చక్కగా ఈ చీరలన్నీ కూడా మీకు యూజ్ అయ్యేలాగానే అయితే కనుక ఉన్నాయి.
సో కొన్నిట్లో కలర్స్ ఉన్నాయండి, కొన్నిట్లో అయితే కనుక సింగిల్ క్యాటలాగ్స్. ఇప్పుడు ఈ బ్లూ ఉంది కదా, సింగిల్ క్యాటలాగ్ లాగా. కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి, పైతానీలో కూడా కలర్స్ ఉన్నాయండి. సో మీరు చూసుకుని అయితే కనుక తీసేసుకోండి, మీకు ఏదైతే నచ్చుతుందో దాన్ని బట్టి. ఇదైతే కనుక పైతానీ సారీ, పళ్ళు అయితే కనుక మనకి ఇట్లాగా పైతానీ కాన్సెప్ట్లోని ఈ విధంగా వచ్చిందనమాట. సో ఈక్వల్ బార్డర్స్ వచ్చాయి టూ సైడ్స్ కూడా శారీకి మనకి. ఇవంతా కూడా ఫ్లవర్ బూటీ అనేది అయితే కనుక మనకి ఈ విధంగా తీసేసుకున్నారండి. శారీ అంతా కూడా చక్కగా gold and orange colour combination పైన అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది. సో శారీ అయితే కనుక ఫ్లవర్ బూటీతో చాలా చక్కగా తీసేసుకున్నారు. కట్టుచెంగు పాయింట్ కొంచెం అయితే కనుక మనకి ప్లెయిన్ వచ్చేసి ఇదైతే కనుక మనకి బ్లౌజ్ వచ్చిందనమాట. ఇదైతే కనుక మనకి బార్డర్ అండి. హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ లైక్ మీరు ఎక్కడైతే ప్లేస్లో కుట్టించుకోవాలనుకుంటారో అక్కడ వరకు మీకు ఇది వన్ మీటర్ వరకు బ్లౌజ్ వచ్చేసింది. ఎలా చెప్తున్నానంటే ఇక్కడ ఒక పాయింట్ ఇచ్చేసారు బ్లౌజ్కి లైన్ లాగా, అండ్ ఇదంతా కూడా ఫ్లవర్ బూటీ వచ్చింది. ఇక్కడ మనకి కట్చెంగు పాయింట్ ప్లెయిన్ అండ్ లైన్స్ పైన అయితే కనుక ఉందన్నమాట. సో దాన్ని బట్టి డివైడ్ చేసుకోవచ్చు. ఇది వన్ మీటర్ బ్లౌజ్ అండి, కనపడుతుందని అనుకుంటున్నాను. సెల్ఫ్ కలర్లో అయితే కనుక మనకి సన్నగా ఫ్లవర్స్ ఇచ్చారనమాట. ఇది కట్చెంగు పాయింట్ చాలా కొంచెం ఇచ్చారండి, ఒక పావు మీటర్ కన్నా కూడా తక్కువనే ఉంది. కట్చెంగు పాయింట్ అయితే కనుక మొత్తం ఆల్మోస్ట్ వీవింగ్ కాన్సెప్ట్లోనే చక్కగా అయితే కనుక తీసుకున్నారు. సో ఇది కూడా మీకు లెహంగాస్కైనా, సో కట్టుకోవడానికైనా, పెట్టుకోవడానికైనా, పెట్టుబడులకైనా కానీ సో చక్కగా అయితే కనుక మనకి పైతానీ సారీస్ ఈ విధంగా ఉన్నాయి. చాలా లేటెస్ట్గా వచ్చిందండి ఈ colour shade, temple border and కంప్లీట్గా అయితే కనుక మనకి శారీ లుక్ మీకు ఎలా కనపడుతుంది అంటే ఒక సైడ్ తిరిగినప్పుడు పింక్, ఒక సైడ్ తిరిగినప్పుడు ఆరెంజ్, రెండు కల్నేత గోల్డ్లో అయితే కనుక అట్లా మూడు కల్నేత పైన అయితే కనుక ఉందన్నమాట. Gold, pink and orange shade పైన ఇది చక్కగా బ్యూటిఫుల్లో ఉన్నటువంటి పైతానీ శారీ అండి. ట్రెండ్ నడుస్తుంది పైతానీస్కి, అసలు ఎప్పుడు కూడా అవుట్ ఆఫ్ ట్రెండ్ అనేది ఉండదండి, ఎప్పుడు కూడా రన్ అవుతూనే ఉంటుంది ఆ ట్రెండ్ అనేది. నెక్స్ట్ అయితే కనుక ఈ బ్యూటిఫుల్ రెడ్ శారీ అనమాట. సో దానికి పింక్ కలర్ బార్డర్ అయితే కనుక వచ్చేసి ఫుల్గా అయితే కనుక హైలైట్ అవుతుంది. సో నచ్చితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే కనుక. మీకు ఓపెన్ చేస్తే కనుక ఇంకా కూడా మీరు ఫిదా అయిపోతారు దీని లుక్కి. సో డెఫినెట్గా అయితే కనుక మీరు తీసుకోవాల్సినటువంటి మరొక చీర అని చెప్తాను నేను. ఇది కూడా పట్టు కాన్సెప్ట్ అండి. గౌన్లు కుట్టించుకోవచ్చు, లెహంగా కుట్టించుకోవచ్చు, అమ్మవారికి కట్టొచ్చు, మీరు కట్టుకోవచ్చు. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది, నేను చూపిస్తాను. సో కరెక్ట్గా దీనికైతే కనుక సూట్ అయ్యేటువంటిది అనమాట. ఇది చక్కగా మీకు అయితే కనుక మౌల్డ్ కూడా అవుతుందండి. సో మీరైతే కనుక నచ్చినట్టుగా కుట్టించుకోవచ్చు బ్లౌజ్ను కూడా. ఇదైతే కనుక కంప్లీట్గా శారీ అంతా కూడా లుక్ అనేది ఇలాగే వచ్చింది. మీరు చూసుకున్నట్లయితే కనుక రిచ్ బార్డర్తోని ఇదైతే కనుక బ్రొకెట్ అనమాట. ఎగ్జాక్ట్గా మనకి కాంట్రాస్ట్ ఎట్లా వస్తుందంటే మనకి శారీ బార్డర్ వచ్చింది కదా అండి, దాని పరంగా అయితే కనుక వచ్చిందనమాట. సో ఇట్లాంటి కాంట్రాస్ట్ బ్లౌజులు కూడా ఇప్పుడు ఫుల్ ట్రెండ్ అవుతున్నాయి. సో ఇదైతే కనుక శారీ ఓవరాల్గా అయితే కనుక లుక్ అండి. మీరు ఇంకా దీని మీద వర్క్ కూడా చేయించుకోవచ్చు. ఈ శారీ రెడ్ కలర్ ఏదైతే ఉందో దాన్ని పెట్టేసి ఎంబ్రాయిడరీ వర్క్, మగ్గం వర్క్ తీసుకుంటే ఇంకా డీటెయిలింగ్ అదిరిపోద్దండి. సో వెరీ బ్యూటిఫుల్ శారీ ఓవరాల్గా అయితే కనుక మీకు కంప్లీట్ లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఎక్కడ కూడా ఎక్స్ట్రా థ్రెడ్స్ లేకోకుండా అయితే కనుక మనకి ఈ విధంగా వచ్చేసింది. అదిరిపోద్దండి కట్టిన తర్వాత. మీరు అమ్మవారు కట్టుకున్నా కానీ అమ్మవారు నిజంగా వెలిగిపోవాలి. మంచి జరీ రై రెడ్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో అయితే కనుక ఈ సారీ అయితే కనుక అద్భుతంగా చాలా అందంగా ఉంది. లెహెంగాస్కి కూడా అద్రిపోద్దండి చీర. నేను ఎంత చెప్పినా తక్కువనే అని చెప్తా. ఈ చీరకైతే మాత్రం డెఫినెట్గా నేను మార్క్స్ వేస్తాను. నచ్చితే మాత్రం అస్సలు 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 మిస్ చేసుకోవద్దండి. వెరీ హైలైట్ శారీ అనమాట. మీరు కట్టిన నాలుగు చీరలా కట్టుకున్న తర్వాత కూడా మీరు కన్వర్ట్ చేసేసుకోవచ్చు, అయితే గౌన్ లాగా, లేదంటే కనుక మీకు లెహెంగా లాగా. బ్యాక్ సైడ్ కూడా ఒక్కసారి అయితే కనుక టర్న్ చేసేస్తాను. ఎక్కడ ఎక్స్ట్రా థ్రెడ్స్ లేవండి, హ్యాపీగా తీసేసుకోండి. చిన్నపిల్లలు ఏమైనా ఇద్దరు ఆడపిల్లలు ఉంటే కనుక అండి రెండు లెహెంగాలు రెండు గౌన్లు కూడా అవుతాయి. దాన్ని మీరు ఫ్యాబ్రిక్ లాగా కూడా దీన్ని మీరు చక్కగా అయితే కనుక యూజ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ అనేది మనకి ఇలా ఉంటుంది. రెడ్ కలర్ బ్రైట్ లుక్లో చక్కగా కాంట్రాస్ట్లో అలా బ్లౌజ్ ఇవ్వాలనుకున్నప్పుడు ఈ శారీ బెస్ట్ చాయిస్. గిఫ్టింగ్కి పెడితే కట్టుకున్న ప్రతిసారి వాళ్ళు మిమ్మల్ని తలుచుకోవాల్సిందే. సో మీకు అన్నిటి పరంగా యూజ్ అయ్యేలాగా అయితే కనుక ఈ బ్యూటిఫుల్ శారీని కూడా తప్పకుండా ట్రై చేయండి అండి. జరీ వర్క్ కూడా చాలా బాగా వచ్చింది. మంచి షైన్ కాంబినేషన్ ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక చీర అద్భుతంగా ఉంది. సో నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దని నేను చెప్తాను. లింక్ డిస్క్రిప్షన్లో అయితే కనుక అన్ని శారీస్ది ప్రొవైడ్ చేశానండి. సో నచ్చితే మాత్రం ఫటాఫట్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొన్ని sarees తొందరగా స్టాక్ అవుట్ అయిపోతున్నాయి కాబట్టి కాస్త హర్రీ ఉండాల్సిందే. నెక్స్ట్ అయితే కనుక అండి ఈ gold and red colour sari అనమాట. ఇది కూడా చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే కనుక మీరు చూసుకున్నట్లయితే ఇలా వస్తుందండి బార్డర్ కింద సైడ్ది. లెహంగాలు కూడా ఇది చాలా బాగుంటుంది. గోల్డ్ మంచి ట్రెడిషనల్ కలర్, పూజలకి, యజ్ఞాలకి, ఎక్కడికైనా టెంపుల్స్కి మనం వెళ్తున్నప్పుడు, సో సత్యనారాయణ పూజలు ఏదైనా చేయించుకుంటున్నప్పుడు, శ్రావణ మాసం పూజలకి అన్నిటికీ కూడా ఇది పర్ఫెక్ట్ చాయిస్ కదా. ఇదైతే కనుక సారీ అనేది సో మనం సపరేట్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఈ విధంగా బ్రోకెట్ బ్లౌజ్ అయితే కనుక తీసేసుకున్నారండి. బ్రోకెట్ బ్లౌజ్ కూడా చక్కగా మనకి గోల్డ్ అండ్ మంచి రెడ్ కలర్లో అయితే కనుక మనకి వన్ మీటర్ వరకు బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. ప్లస్ సైజ్ వాళ్ళు కూడా ఆరామ్సే కుట్టించేసుకోవచ్చు అండి, వన్ మీటర్ కంప్లీట్ బరాబర్సే. సో ఇదైతే కనుక దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ డీటెయిల్స్ మీకు ఇక్కడ షేర్ చేసేసాను. ఇప్పుడు మనం పళ్ళు నుండి వెళ్తున్నాం. షార్ట్ పళ్ళు అయితే కనుక వచ్చేసి సారీ అంతా కూడా మనకి సెల్ఫ్లోనే గోల్డ్ కలర్ పైన అయితే కనుక ఈ వర్క్ చూడండి అండి. మీకు నేను అర్థమయ్యేలాగానే చూపెట్టడానికి ట్రై చేస్తున్నాను, లేకపోతే క్యాటలాగ్లో కూడా మీరు చూసుకోవచ్చు. దీని మీద కూడా ఇది ప్లెయిన్ కాదు, గోల్డ్లోనే మళ్ళీ మనకైతే కనుక సెల్ఫ్లోనే డిజైన్ అయితే కనుక తీసుకున్నారనమాట. చాలా నైస్ డిజైన్ అండి. జనరల్గా పట్టు శారీస్ వస్తాయి కదా, ఆ ఆ కాన్సెప్ట్లో అయితే కనుక దీన్ని డిజైన్ చేశారు. ఇది కూడా అంతే, లెహంగాలకైనా కట్టుకున్నప్పుడైనా కానీ క్లాసీ లుక్ ఉండేటువంటి చీర అనమాట. ఇంట్లో ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వాలన్నా, బయట ఎవరికైనా పెట్టాలనుకున్నా, ముత్తైదులకి ఇవ్వాలనుకున్నా అన్నిటి పరంగా అయితే కనుక మీకు చక్కగా ఉండి కనెక్ట్ అయ్యేటువంటి చీరనే చెప్తాను. సో చాలా బాగుంటుందండి కట్టినప్పుడు కూడా. ఇది మీకు లెహంగాలకి వాటికి కూడా చాలా బాగుంటుంది. మీకు స్టెప్స్ కూడా అయితే కనుక వస్తుంది అనమాట. నైట్ నైస్గా ఇట్లా ప్రెస్ ఇచ్చారంటే కనుక చక్కగా అట్లా కూర్చుంటుంది శారీ అయితే. సో డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయొచ్చు నచ్చితే మాత్రం. ఇది ఒక శారీ అండి. సో టిష్యూస్ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్లో ఉన్నాయి కదా, సో దానికోసం అయితే ఈ పర్టికులర్ శారీని తీసేసుకున్నాను. ఇది స్టార్టింగ్ పాయింట్ నుంచి కూడా మనకి కంప్లీట్ వర్క్తో అయితే కనుక బార్డర్తో అయితే కనుక వచ్చేసింది. చక్కగా బ్రోకెట్ బ్లౌజ్ అయితే కనుక తీసుకున్నారు. ఇది కూడా గౌన్లకి వాటికి కూడా బాగానే ఉంటుందండి. మనం కరెక్ట్గా డిజైన్ అది చేయించుకుంటే కనుక ఓవరాల్గా శారీ అండ్ బ్లౌజ్తో కంప్లీట్ ట్రెండింగ్ Sari and blouse concept. Next అయితే కనుక అండి ఈ శారీ చూపిస్తాను. పింక్ అండ్ దీనిపైన అయితే కనుక మనకి కాంబినేషన్ వచ్చేసి సిల్వర్ కాన్సెప్ట్లో అయితే కనుక ఇది కూడా టూ షేడ్ కలనేత్తో వచ్చింది. శారీ చాలా బాగుంది. ఇది కూడా మీకు మనకి శారీకి బోత్ సైడ్స్ కూడా మనకైతే కనుక ఈ గోల్డిష్ ఎల్లో కలర్ కాంబినేషన్ పైన అయితే కనుక ఇలాగా బార్డర్ అయితే కనుక తీసేసుకున్నారండి. ఒకసారి అయితే కనుక శారీ మనం ఓపెన్ చేసి చూసేసుకుందాం ఎలా వచ్చేసింది అనేసి. ఇదైతే కనుక మనకి పళ్ళు అండి, షార్ట్ లెంత్లో అయినా పళ్ళు అయితే కనుక ఇచ్చేసారు. సో ఇదైతే కనుక శారీ అనేది ఫ్లవర్ డిజైన్తో, ఇది సిల్వర్ వీవింగ్తోనండి. ఇది కూడా అయితే కనుక మొత్తం అంతా కూడా మిషన్ మీదనే వీవింగ్ అయ్యి వచ్చింది. ఎక్కడ కూడా బ్యాక్ సైడ్ కూడా థ్రెడ్స్ అనేవి లేవు, మీరు చూసుకోవచ్చు. ఇది బ్యాక్ సైడ్ శారీ ఫ్రంట్ ఎలా ఉందో ఆల్మోస్ట్ అయితే కనుక బ్యాక్ సైడ్ కూడా అలాగే వెళ్ళిపోయింది. ఇదైతే కనుక కంప్లీట్గా మనకి శారీ లుక్ అనమాట ఇలా ఉంటుందండి. ఇదైతే కనుక మనకి బ్రొకెట్లోనే వచ్చినటువంటి బ్లౌజ్. బ్లౌజ్ ఇది వచ్చి అయితే కనుక మనకి ఎయిటీ సెంటీమీటర్ వరకు ఉందండి. ఇదైతే వన్ మీటర్ లేకుండే. నచ్చితే మాత్రం ఇది కూడా ఒక మంచి చీర. సో అదైతే కనుక సారీ వేసినప్పుడు కూడా లుక్ అనేది మనకి ఈ విధంగా ఉంటుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా ఒక చక్కని చీర, కట్టుకునే విధంగా కట్టుకుంటే చాలా అందంగా కనపడుతుంది. మంచి జ్యువెలరీ అది పెట్టుకున్నారంటే కూడా చాలా చక్కగా నిండుగా అయితే కనుక ఉంటుందన్నమాట. ఇది కూడానండి ఎల్లో కలర్లో గోల్డ్ కలర్ బ్లౌజెస్తో కూడా మీరు వేసుకోవచ్చు. సో ఒకవేళ బ్రొకెట్ బ్లౌజ్ మీకు వద్దనుకుంటే కనుక ఎల్లోతో దీన్ని ఇంకా బాగా హైలైట్ చేసుకోవచ్చు అనమాట. మంచి హాఫ్ పట్టు పట్టు స్టైల్లో అయితే కనుక తీసుకున్నారంటే ఇంకా చక్కగా కనపడుతుంది. ఇంకా వర్క్ అది చేయించుకుంటే ఇంకా బాగా కనపడుతుంది అండి. సో చూస్తున్నారు కదా, సింగిల్గా అయినా పెట్టుకోవచ్చు, మీరు స్టెప్స్ అయినా కానీ పెట్టుకోవచ్చు. యంగ్స్టర్స్ దగ్గర నుండి ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ కనెక్ట్ అయ్యేటువంటి sarees అండి. సో ఏజ్ లిమిట్ లేకోకుండా అందరికీ యూజ్ అయ్యేలాగా, అన్ని విధాలా యూజ్ అయ్యేలాగా అయితే కనుక మీకు ఈ చక్కని sarees నేను షేర్ చేశాను, అన్ని లింక్స్ ప్రొవైడ్ చేశాను. సో ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా ఛానల్కి ఫాలో అయిపోండి. ముందు ముందు కూడా ఇంకా కూడా మంచి మంచి sarees, మంచి మంచి కంటెంట్స్, మంచి మంచి కలెక్షన్ అనేది మన ఛానల్లో రాబోతున్నాయి. డెఫినెట్గా మీకు యూజ్ అవుతాయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం ఫాలో అయిపోతే మీకు బెనిఫిట్ ఇదే. సో మర్చిపోకండి. మన ఫాలోవర్స్కి అయితే కనుక వీడియో నేను నచ్చింది లైక్ చేస్తారని అనుకుంటూ బాయ్ చెప్పైతే కనుక రేపు మళ్ళీ వచ్చేస్తాను మీ అందరినీ కూడా కలవడానికి. Thank you, take care, happy shopping, bye bye, thanks for watching.